అందరికీ నమస్కారం. ananthapuram జిల్లా Kalyanadurgam నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఆర్జే ఫ్యాషన్స్ లేటెస్ట్గా నూతన readymade suitings and shirtings shop opening అయింది. చాలా అద్భుతంగా ఉంది. శ్రీ tirumala Tirupati Venkateswara స్వామి ఆశీస్సులతో ఈ షాపు Deepavali శుభాకాంక్షలతో ప్రారంభమైంది. చాలా అద్భుతమైన లేటెస్ట్ డిజైన్స్ చూడవచ్చు. ఇది మన కుందుర్పి మండల కేంద్రంలోని కెనరా బ్యాంక్ సమీపంలో ఆర్జే ఫ్యాషన్స్ ఈ దీపావళి శుభాకాంక్షలతో లేటెస్ట్గా ప్రారంభమైంది. గమనించవచ్చు. చాలా అద్భుతమైన డిజైన్స్తో యూత్కు సరికొత్త మోడల్తో షాప్ అయితే ప్రారంభమైంది. చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి లోపల వెళ్ళి వీక్షిద్దాం ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇది కుందుర్పి మండలానికి ప్రధాన రహదారిలో కెనరా బ్యాంక్ పక్కనే ఉంటుంది. గమనించవచ్చు. ఇది R J fashions suiting and shirting చాలా అద్భుతమైన డిజైన్స్తో కొత్తగా లేటెస్ట్గా ఓపెన్ అయింది. కుందుర్పి మండల యువతకి ఇది ఒక శుభ పరిణామం. ఎందుకంటే లేటెస్ట్ మారిన టెక్నాలజీకి అనుగుణంగా లేటెస్ట్ డిజైన్లతో సరికొత్త వస్త్ర ప్రపంచం కుందుర్పిలో ఆర్జే ఫ్యాషన్స్ వారు ఇక్కడ ఏర్పాటు చేశారు. చూడవచ్చు. షూటింగ్ అండ్ షర్టింగ్ readymade వస్తువులు, అలాగే పిల్లలకు కావాల్సిన ముఖ్యంగా యూత్ చాలా ఎంతో ఇష్టపడే trending ఫ్యాషన్స్ అన్నీ ఉన్నాయి. క్యాప్స్ అయితేనేమి, బెల్ట్లు అయితేనేమి, అలాగే పర్ఫ్యూమ్స్ సైతం చాలా అద్భుతమైనవన్నీ ఇక్కడ వీరు ఈ షాప్ నందు ఉంచారు. చూసుకోవచ్చు. ఈ విధంగా షూలు చాలా అద్భుతమైన కంపెనీ అన్నీ చాలా మంచి మంచి ట్రెండింగ్ ఫ్యాషన్లో ఉన్నాయి. సరసమైన ధరలకు లభిస్తున్నాయని చెప్తున్నారు. ఒకసారి బాగా గమనించండి. చాలా అద్భుతమైన డిజైన్స్లో షూస్ కూడా ఉన్నాయి. క్యాప్లు, ముఖ్యంగా యూత్కి అవసరమైన అన్ని రకాల ఫ్యాషన్స్ చూడండి. బెల్ట్లు, లెదర్ బెల్ట్స్ చాలా అద్భుతమైనవి ఉన్నాయి. చూసుకోవచ్చు. క్యాప్స్ అయితే ఈ విధంగా చాలా ఫ్యాషనబుల్గా ఉన్నాయి. చాలా అద్భుతంగా బాగా కనిపిస్తున్నాయి.
లేటెస్ట్గా ఈ దీపావళి పండుగకు ప్రారంభమైంది. చాలా అద్భుతమైన కొత్త కొత్త టెక్నాలజీతో యూత్కు బాగా ట్రెండింగ్ ఫ్యాషన్తో చాలా సరికొత్త డిజైన్లతో వచ్చి ఉన్నాయి, గమనించవచ్చు. శ్రీ tirumala Tirupati Venkataramana స్వామి ఆశీస్సులతో ఈ షాపు ప్రారంభమైనది. చూసుకోవచ్చు. ఇక్కడ ఎలాంటి ఐటమ్స్ అంటే మామూలు డిజైన్స్ ఏమేమి ఉన్నాయి, ఎలాంటి షర్ట్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేటివి ఒక్కసారి చూద్దాం. సార్ చెప్పండి, మీ షాప్లో ఎలాంటి బ్రాండ్స్ దొరుకుతాయి? రా ముందుకు రా, లే ఇది లైవ్ ఎక్కువ సేపు ఉండట్లేదు, రా ఇటుకు రాపా. చెప్పండి రాము గారు, మీ షాప్లో ఎలాంటి ఫ్యాషన్స్ దొరుకుతాయి, ఎలాంటి బ్రాండ్స్ ఉన్నాయి అనేటివి ఒకసారి చూపించండి.
కుందుర్పిలో ఏమైతే దొరకవో అవి నా కాడ ఉంటాయి.
ఉమ్.
Especially men's are kids షూలు దొరకవు కుందుర్పిలో యూత్కి.
ఆ. ఉమ్. ఉమ్.
పోవాలంటే Kalyanadurgam పోవాలి లేదా అనంతపూర్ పోవాలి.
ఉమ్.
అదే ఆడ అనంతపూర్లో అయితే ఆరు వందలు ఏడు వందలు పెడతారు.
ఉమ్.
కేవలం నాతో ఫోర్ హండ్రెడ్ లేదా ఫోర్ ఫిఫ్టీలో షూస్ ఇస్తా.
ఉమ్. Very good.
అది కాకుండా నెక్స్ట్ పదహైదు వందలు బిల్ చేస్తే దీపావళి ఆఫర్ షాప్ ఓపెన్ చేశాను కాబట్టి పదహైదు వందలు బిల్ చేస్తే tracks free offer,
ఆ. ఉమ్. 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 ఆహా. పదహైదు వందలు బిల్ చేస్తే ఆహా, వెరీ గుడ్, వెరీ గుడ్.
tracks free.
చూసారా,
Next వెయ్యి రూపాయలు బిల్ చేస్తే cap free.
Thousand rupees bill ఏంటంటే క్యాఫ్, ఒక క్యాఫ్ ఆఫర్ పెట్టారు.
రెండు వేల ఐదు వందలు బిల్ చేస్తే బెడ్ షూ ఫ్రీ,
రెండు వేల ఐదు వందల రూపాయలు బిల్ చేస్తే షూస్ అనమాట, షూ ఫ్రీగా ఇస్తారంట.
షూ ఫ్రీ. రెండు వందలు బిల్ చేస్తే ఫాగ్ ఫోర్ ట్వంటీ ఫైవ్ అంటే ఎంఆర్పి ఫ్రీ,
అవునవునులేండి.
ఫ్రీ. రెండు వేల బిల్లు, రెండు వేలు
ఏమి ఎంత బిల్ చేస్తే ఇది ఫ్రీ ఇస్తారు? ఆహా, రెండు వేల రూపాయలు ఫ్రీ చేస్తే ఇది ఎంత మామూలుగా మనం షాప్లో కొనాలంటే ఎంత పడుతుంది?
త్రీ హండ్రెడ్ పడుతుంది. Two twenty five
చూడండి, మూడు వందల రూపాయలు పడుతుంది. ఈ ఫాగ్ కూడా మన పర్ఫ్యూమ్ చాలా అద్భుతంగా ఉన్నట్టుంది.
chocolate flavour rare item.
ఇంకా బ్రాండెడ్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి మీ షాప్లో చెప్పు?
మనతో బ్రాండెడ్ అని కాదు కానీ యూత్ కావాల్సిన ట్రెండింగ్ ఐటమ్ అంతా దొరుకుతుంది.
ట్రెండింగ్.
బ్యాగీస్లో నార్మల్ బ్యాగ్స్ ఎయిట్ ప్యాకెట్స్ అంతా బ్యాగీ ఐటమ్ ఇప్పుడు అంతా ఫుల్ ట్రెండెడ్ కాబట్టి దీంట్లోనే ఎయిట్ ప్యాకెట్స్ ప్లాన్ చేశాను. దాంతోపాటు
నిదానంగా ఇది చూపించండి ఒకసారి, ఎట్లున్నాయి ఏం కథ మోడల్ చూపించండి.
ఫ్యాబ్రిక్ మొత్తం ఫుల్ హెవీ ఉంటుంది. డెనిమ్లో బ్యాగీ ఆర్టికల్ ఫుల్ స్టిచ్ ఉంటుంది. ఎయిట్ ప్యాకెట్స్ లేయర్ వస్తుంది, ఎయిట్ ప్యాకెట్స్.
ఎయిట్.
దాంతోపాటు కొంతమందికి యూత్ నార్మల్ ప్యాకెట్స్ లేకుండా వితౌట్ బ్యాగీస్ నేమ్ వస్తుంది జార్డన్.
అవునండి.
ఇదో టైప్ బ్యాగీ ప్యాంట్స్లోనే వేరే మోడల్స్ వస్తాయి. ఇవి కాకుండా ప్లెయిన్ కాకుండా ఎయిట్ ప్యాకెట్స్ కాకుండా సిక్స్ ప్యాకెట్స్ కూడా ఉంటాయి మన కాడ.
Six packets చూసారా, ఆరు ప్యాకెట్లతో ప్యాంట్ అనమాట. ఒక ఎయిట్ ప్యాకెట్స్ కాదని సిక్స్.
ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ ఉంది, four six packets eight packets మూడు అవైలబుల్ మనతో.
క్వాలిటీ కానీ ఫుల్ హెవీ ఉంటుంది.
అవునులేండి.
అది కాకుండా ఉండాలంటే మన వాళ్ళంతా చేయడం అని చెప్తే నార్మల్లోనే సిక్స్ ప్యాకెట్ ఆర్టికల్ ఫుల్ స్మూత్ ఉంటుంది.
ఆహా! ఆ!
మన వాళ్ళకి అవి కాకుండా ఓన్లీ యూత్ పర్పస్ కాకుండా పెద్దోళ్ళకి లెంత్ ఉండే ప్యాంట్స్ అడుగుతారు కదా,
హ్మ్. ఆ! ఆ! Lengthy lengthy pants.
Length ప్యాంట్స్లో youth purpose ఇది three by four ankle fit already మనం చేయాల్సిన అవసరం లేదు.
ఆ!
ప్యాంట్ తీసుకుంటారు, యూత్ అంతా పోతారు కదా, ఆల్రెడీ ఆల్రెడీ యాంకిల్ త్రీ బై ఫోర్తే ఉంటుంది.
ఆ! అవునవునులేండి. ఆహా!
పెద్దల కోసం వచ్చేసి ఫుల్ లెంత్ బూట్ కట్ లాంటిది ప్యాంట్స్, హైట్ ఉన్న వాళ్ళకి పెద్దలకి లెంత్ ఈ టైప్ ప్లాన్ చేస్తాం.
హ్మ్. హైట్ హైట్ ఉన్న వాళ్ళకి. హ్మ్. హ్మ్. ఆహా!
ఓకే, అది కాకుండా జీన్స్లో six packet pants, cotton pants బయట అంతా సెవెన్ హండ్రెడ్లో అమ్ముతారు, నాతో five fifty or six hundred costing మొత్తం జీన్స్ ప్యాంట్ బ్యాగ్ బ్యాగ్తో సహా.
ఆ! హ్మ్. ఆ! ఆ! అవునవునులేండి.
ఇది బయట మొత్తం సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ అమ్ముతారు, ఓన్లీ నాతో ఫైవ్ హండ్రెడ్.
ఆహా!
కాటన్ ఫ్యాబ్రిక్ క్లాత్ కానీ ఫుల్ హెవీ ఉంటుంది.
చూసారా, ఫైవ్ హండ్రెడ్ అంటే క్లాత్ కూడా చాలా బాగుంది. హ్మ్.
కలర్స్ కూడా సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మాకు.
ఆ! ఇక్కడైతే కలర్స్ అయితే సుమా చాలా ఉన్నాయి, చూసుకోవచ్చు ఒకసారి.
కాటన్లోనే కాకుండా బ్యాగ్ బ్యాగ్ జీన్స్ రిబ్లో ఉంటాయి ప్యాంట్, జీన్స్లో కానీ అవైలబుల్ మాకు.
ఆహా! రిబ్లో కూడా ఉన్నాయా?
రిబ్లో కూడా ఉన్నాయి. Two colours, cemented or black,
ఆహా! ఆహా! ఓహో!
six colours available ఉన్నాయి. ఇప్పుడు రేర్ కలర్స్ అన్ని మొత్తం.
హ్మ్.
మళ్ళీ ఈ విషయానికి వస్తే ఫార్మల్ ప్యాంట్స్,
ఆ!
కొంతమంది ఫుల్ హెవీ ఉంటుంది ప్యాంట్ ఇది పోతున్నట్లే.
అవును.
ఫార్మల్ ప్యాంట్ విషయంకి వచ్చేపాటికి క్వాలిటీ లో వస్తుంది, ఫుల్ హెవీ ప్యాంట్స్, weightless,
ఆ! అవునులేండి. ఆ!
వెయిట్ తక్కువ క్వాలిటీ ఎక్కువ. బయట అంతా ఫైవ్ హండ్రెడ్ సేల్ చేస్తారు, నాకు అటు only four hundred, four hundred rupees ఉంది.
Very good. చూసారా, చాలా బాగుంటుంది క్వాలిటీ.
దీంట్లోనే మరి వేరే ఆర్టికల్ కూడా ప్లాన్ చేస్తా.
ఫోర్.
ఇది వెయిట్ లెస్, ఇది without weight, full heavy cloth, two in వన్గా యూజ్ అవుతుంది.
ఆహా!
కలర్స్ కూడా ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్ దీంట్లో. Full heavy cloth, full quality, full colours available. Sixteen into sixteen colours వస్తాయి.
Very good.
Next black print for youth, బయటంతా త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అమ్ముతారు, నాతో only two fifty, two fifty item.
Two fifty rupees. ఆహా! Very good.
Front print plus black print, అన్ని size M to X L,
అన్ని సైజుల్లో ఉంటాయా? M to X L.
M L X L. Five shirts quality చూడండి ఒకసారి, youth purpose stripes heavy popcorn model అంటారు దీన్ని, full heavy, only three hundred rupees price.
Very good.
హుడీస్ కూడా చాలా ప్లాన్ చేశాను. హుడీస్ అంటే మన ఊర్లో ఓన్లీ ఇవే దొరుకుతాయి అనమాట. మంకీ క్యాప్ ఉండే టీ షర్ట్ హుడీస్లోనే హెవీ క్లాత్లో ఇది వస్తాయి. విత్ ప్యాకెట్ వస్తుంది, కాలర్ ప్లస్ జిప్. న్యూ ఆర్టికల్లో ఎప్పుడు ప్లాన్ చేయలేదు, డిఫరెంట్గా ఉంటుందని ప్లాన్ చేశాను.
Very good.
మాకు ఎంఆర్పి మొత్తం ఎయిట్ సిక్స్టీ అలా ఉంటుంది. దీపావళి కోసం ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తా.
Very good.
దాంట్లోనే వితౌట్ క్యాప్ వస్తుంది, ప్లస్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. ఇంకో ఐటమ్ చూపిస్తాను. ఫ్రంట్ ప్యాక్ ఫ్రంట్ మళ్ళీ బ్లాక్ ప్రింట్ వస్తుంది. క్లాత్ కానీ ప్రీమియంగా ఉంటుంది క్లాత్. ఇది బబుల్స్ వస్తే రిటర్న్ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది.
Very good.
Okay,
Bubbles వచ్చినా ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుంది.
five hundred rupees only. M R P మొత్తం ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటుంది, నాతో ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ. ఇదంతా ఇప్పుడు ట్రెండ్ అవుతున్నది పాప్కార్న్ ఆర్టికల్ ట్రైప్స్ ఫంకీ జోన్ అలాంటి ప్రీమియం క్వాలిటీ షాపుల్లో ఉంటాయి కదా, ఆ టైప్ ఐటమ్ నాతోనే ఉంటుంది. ఫుల్ హెవీ క్వాలిటీ కానీ లుక్ కానీ. జిప్ వచ్చి Chinese colour, Korean T shirts అంటారు ఇవి.
ఆహా.
కొరియన్ టీ షర్ట్స్ని ప్రీమియం అంతా seven
Korean T shirts, very good.
Okay మొత్తం ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అలా ఉంటాయి. నాతో ఫోర్ ఫిఫ్టీకే ఇచ్చేస్తాను, only four fifty.
ఓకే అండి, Very good. Pocket వస్తుంది అది ఇందులో?
Cloth ప్యాకెట్ రాదు, full hands full hands.
okay అండి.
Korean T షర్ట్స్లో packet రాదు.
ఓ
నెక్స్ట్ షర్ట్స్ కానీ చూడండి, double pocket back print shirts, full heavy quality, quality కానీ ఫుల్ హెవీగా ఉంటాయి. Only three fifty rupees, three fifty.
only three fifty, కేవలం మూడు వందల యాభై రూపాయలు.
అమెరికన్ లెనిన్ వస్తుంది,
అమెరికన్ లెనిన్ అంట ఇది. చెప్పండి.
క్లాత్ కానీ ప్రీమియంగా ఉంటుంది. Only three fifty, three hundred rupees only.
Okay okay.
ఇందులోనే చాలా కలర్స్ ఉన్నాయి త్రీ ఫిఫ్టీ ఐటెంలో. ఇది only double packet with design వస్తుంది, front design double packet, trendy article, only three hundred rupees.
Only three hundred. చూసారా, ఓన్లీ మూడు వందల రూపాయలు.
ఇప్పుడంతా ట్రెండ్ అవుతున్న
కేవలం మూడు వందల రూపాయలు. యూత్కు అన్ని రకాలుగా హంగులతో చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఇప్పుడంతా ఫుల్ యూత్ ట్రెండ్ అవుతున్న షర్ట్స్ ఇవి, ట్రైప్స్.
అవునవునులే, ట్రైబ్స్ అంటారా వీటిని?
చూడండి ఒకసారి, ట్రైప్స్ అంటారు.
అవునులేండి.
అమెరికన్ లెనిన్ టైప్ లోనే క్లాత్ లోనే వస్తుంది. క్లాత్ కానీ బబుల్స్ వచ్చేది గిబుల్స్ వచ్చేది ఏమి ఉండదు.
అమెరి
ఫుల్ హెవీ ఉంటుంది క్వాలిటీ కానీ, క్లాత్ బబుల్స్ రాదు, హండ్రెడ్ పర్సెంట్ షూర్, నేను guarantee.
బబుల్స్ ఏం రాదంటారా? Very good.
Only three hundred rupees price, మూడు వందల రూపాయలే.
మూడు వందల రూపాయలే. Very good. One plus one ఇట్లా టూ ఏం లేవా మీరు?
దీంట్లో
మూడు గుం
వన్ ప్లస్ వన్ అవసరం లేదు, ప్రతి ఒక్కటి తక్కువ క్వాలిటీలో దొరుకుతుంది మనతోన.
Very good, very good,
బయట three fifty four hundred shirts నాకు three hundred three fifty only.
very good, very good.
Next వచ్చేసి యూత్ పర్పస్ కోసం మేము ప్లాన్ చేస్తాను, black print.
Oh very good.
Okay, ఇది ఫైవ్ హండ్రెడ్ టూ
ఐదు వందలకు రెండు.
రెండు.
Very good.
చూడండి, ఐదు వందల రూపాయలకు రెండు.
ఫార్మల్ షర్ట్ బయట త్రీ ఫిఫ్టీ అంటే త్రీ హండ్రెడ్ ఓన్లీ.
అవునులేండి.
క్లాత్ కానీ ప్రీమియంగా ఉంటుంది.
Very good.
దీంతో పాటు ఇప్పుడు ట్రెండింగ్ ఆర్టికల్ అవుతున్న అంత printed Goa shirts, different different articles, Goa shirts only two fifty rupees,
Goa shirts. ఆహా! కేవలం రెండు వందల యాభై రూపాయలు అంటున్నారు Goa shirts.
hundred percent quality, Deepavali offer
Hundred hundred percent quality, Deepavali పండుగతో ఆఫర్ అనమాట.
offer ప్రీమియంగా ఉంటుంది క్వాలిటీ మొత్తం.
okay.
టీ షర్ట్స్ కానీ లెగిన్స్ కానీ.
ఆ!
ఇది చూడండి, ఇప్పుడు ఫుల్లీ ట్రెండెడ్ ఆర్టికల్ ట్రైప్స్లోనే డిష్ క్లాత్ అంటారు దీన్ని.
ఆ! ఆ!
క్లాత్ కానీ చూడండి ప్రీమియంగా ఉంది.
Very good. Tissue cloth అంటారా?
బయట అంతా three fifty four hundred range, నాకు only three hundred range ఉంది.
ఆ! Very good. Very good. ఆ!
Next వచ్చేసి ప్రీమియం షర్ట్స్ ఉంటాయి, మొత్తం ఉంటాయి. Combo set plain sixteen into sixteen colours.
Very good.
Combo sets ఇమ్మంటే combo sets ఇస్తా, only seven hundred.
ఆ! Very good.
Deepavali offer కోసం ఫిఫ్టీ రూపీస్ తక్కువ, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీనే.
అవునులెండి.
స్లీవ్లెస్ ఇప్పుడు యూత్ పర్పస్ అనమాట. బనీన్లో స్లీవ్లెస్ స్లీవ్ రేర్ కదా, మన ఊర్లో దొరకడం రేర్ చాలా.
హ్మ్. హ్మ్. ఓహో! Sports.
Sports wear banians
హ్మ్. స్పోర్ట్ వేర్స్ బనీన్‌లు.
like youth purpose only.
హ్మ్.
Two twenty three two thirty M R P ఉంటుంది.
హ్మ్.
మన ఊర్లో యూత్ కోసం only six one sixty or one seventy, Deepavali offer one fifty ఉంది.
హ్మ్. ఆహా! హ్మ్. దీపావళి పండుగ సందర్భంగా నూట యాభై రూపాయలకే. Sports banians, T shirts.
Okay, Next వచ్చేసి టెక్నో ఫ్యాంట్స్ టైప్ వస్తాయి.
Very good. హ్మ్.
టెక్నో ఫిట్ ఆర్టికల్ అంటారు దీన్ని. క్లాత్ కానీ చూడండి,
టెక్నో ఫి fit article. Very good. ఆ! నైట్ ప్యాంట్లా ఇవి?
night pants only three hundred rupees, full heavy quality.
Very good. ఆ! అవునులెండి.
Youth purpose only. Youth కిడ్స్కి వచ్చేసి మొత్తం అన్ని ట్రెండింగ్ ఆర్టికల్స్ అనమాట. లైక్ ఓపెన్ చేసి చూపిస్తాను. మొత్తం ఇప్పుడు ట్రెండ్ ఏముంటే అవి.
అవునులెండి.
వన్స్ ఇది ఓపెన్ చేద్దామా?
ఆ! చేయండి. ఒకటి చేయండి. సూపర్.
క్లాత్ చూడండి ఒకసారి, క్లాత్ కానీ ప్రీమియంగానే ఉంటుంది.
ఆ! అవునులెండి.
Class combo sets only six hundred, six five jeans. పిల్లలకి కుందుర్పిలో అసలు ఫార్మల్ షర్ట్స్ ప్యాంట్స్ దొరకవు.
అవునులెండి.
ఓన్లీ అంటే ట్వంటీ ఎయిట్ నుంచి స్టార్ట్ అవుతుంది పెద్దలకి. పిల్లల్లోనే విత్ పాప్కార్న్ మోడల్లో చేస్తాను నేను.
అవును. హ్మ్.
ఫుల్ హెవీ ఇవి కానీ అవైలబుల్ మనతో.
Very good.
Rate అనేది రీజనబుల్, బయట కంటే ఫిఫ్టీ రూపీస్ తక్కువ ఉంటుంది. బయట అడగంటే రేట్ ఓకే అయితేనే తీసుకోండి, ప్రాబ్లం లేదు.
మ
దీంట్లో ఫార్మల్స్లో కూడా చాలా కలర్స్ యాడ్ చేశాను పిల్లలకి, ఎస్పెషల్లీ పిల్లలు ఫార్మల్ ప్యాంట్స్ రేర్ మనతో.
పిల్లలకు six pack pants baggies type వాళ్ళకి యాడ్ చేస్తాను. సిక్స్ ప్యాక్ ప్యాంట్స్ పెద్దల్లోనే కాదు, బ్యాగీస్
చిన్నపిల్లలకి. చిన్నపిల్లలకి కుందుర్పిలో ఎక్కువ రేట్లు చెప్తుంటారు కదా డ్రెస్సులు, మీతో ఏమన్నా తక్కువ రేట్లలో ఉన్నాయా?
బయట అంటే సిక్స్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అమ్ముతారు, మనకు below five hundred five fifty above.
Very good. చిన్న
Customer బాగుండాలి, నెక్స్ట్ మేము బాగుంటాం, అది మా పాలసీ. ఇందులోనే సిక్స్ ప్యాక్ ఆర్టికల్లో వేరే, మరి ఇది మామ్ కట్ అంటారు. పిల్లలలో బ్యాగీస్ ఇవి, పెద్దలలో బ్యాగీ వేరే, పిల్లల్లో బ్యాగీస్ వేరే.
మామ్ కట్. ఇది ఈ ప్యాంట్ ఎంత పడుతుంది? ఇది బెల్ట్ కూడా వచ్చింది.
త్రీ ఫిఫ్టీ ఓన్లీ.
ఓహో,
మన Deepavali offer three hundred only,
Deepavali offer. Very okay okay
three hundred only, three hundred plus two fifty, five fifty అమ్ముతాం మామూలుగా, five hundred festival.
అవునులే, Very good.
Next వచ్చేసి మొత్తం యాడ్ చేశాను. షూలు కానీ మొత్తం దీపావళి ఆఫర్ కోసం మన వాళ్ళు వస్తే టూ ఫైవ్ రెండు వేల ఐదు వందలు బిల్ చేస్తే షూ ఇచ్చేస్తా, ఏదైనా కానీ దీంట్లో మొత్తం కలెక్షన్ చూపించింది.
ఓకే, వారికి రెండు వేల ఐదు వందల రూపాయలు బిల్ చేస్తే వారు మీరు కోరిన షూస్ ఒక జత ఇవ్వబడునని చెప్తున్నారు. చూసుకోవచ్చు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఎవరైతే బిల్ చేస్తారో ఈ షూలో మీకు నచ్చిన రకం తీసుకోవచ్చు అనమాట. అది పరిస్థితి ఇక్కడ ఉన్న వాటిలో.
ఐదు వందల యాభై ఐదు వందలు బిజినెస్ చేస్తే లేదా అంటే ఐదు వందలకి ఏం రాదు. సెవెన్ హండ్రెడ్ బిజినెస్ చేస్తే విత్ ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి మఫ్లర్ మొత్తం బయట హండ్రెడ్ రూపీస్ పర్ సేల్ చేస్తారు. సెవెన్ హండ్రెడ్ బిల్ చేస్తే నేను ఫ్రీగా ఇస్తా ఆఫర్.
చూసారా, దాదాపు నూట ఇరవై రూపాయలు నూట యాభై రూపాయలు ఉంటుంది ఈ క్యాపు. ఏడు వందల యాభై రూపాయలు బిల్ చేస్తే ఈ క్యాప్ ఫ్రీగా ఇస్తానంటున్నాను.
సెవెన్
చలికాలానికి పెద్దలకి ఎవరైనా రైతులకు కానీ చాలా బాగుంటుంది ఇది క్యాపు.
ఏడు వందల యాభై బిల్ చేస్తే అది ఆఫరు. థౌజండ్ రూపీస్ బిల్ చేస్తే cap offer.
ఈ cap offer Very good.
పదహైదు వందలు బిల్ చేస్తే క్రాక్స్ ఆఫర్.
పదహైదు వందల రూపాయలు బిల్ చేస్తే ఈ ట్రాక్స్ ఆఫర్ అంట చూడండి.
త్రీ హండ్రెడ్ అమ్మే క్రాకర్స్ నేను పదహైదు వందలకే ఇస్తా.
Very good, very good.
Two thousand bill చేస్తే with free scent bottle free perfume.
Okay okay.
Smell చూడు ఒకసారి.
<coughs> చాలా అద్భుతంగా ఉంది స్మెల్ వచ్చేసి. వావ్, సూపర్ సూపర్, చాలా బాగుంది.
రెండు వేల ఐదు వందలు బిల్ చేస్తే విత్ నైక్ పూమా వన్స్ ఓపెన్ చేసి
రెండు వేల రెండు వేల ఐదు వందలు అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు, రెండున్నర వేల రూపాయలు బిల్ చేసుకుని ఇక్కడ షాపింగ్ చేస్తే చాలా అద్భుతమైన క్వాలిటీ గల షూస్ వారు మీరు కోరిన రకాలు వీళ్ళ దగ్గర ఉన్న వాటిలో మీరు ఏవైతే కోరుతారో ఆ రకం షూస్ ఫ్రీ ఇస్తున్నారు.
ఐదు వందలు. క్వాలిటీ చూడండి.
రెండు వేల ఐదు వందల రూపాయలు బిల్ చేసిన వారికి గమనించవచ్చు. Very good. Next
పెద్దల కోసం రామరాజు అవి రామరాజులోన మామూలు ఫైవ్ పర్సెంట్ ఇస్తారు.
పెద్దలకు వచ్చేసి రామరాజులో
Ramraj inners, Ramraj or Poomex, drawer or banian five percent ఇస్తారు. నేను fifty percent margin.
very good, very good. మామూలుగా అందరూ ఐదు పర్సెంట్ ఇస్తే మీరు ఫిఫ్టీ పర్సెంట్ పదహైదు percent ఇస్తాం.
అదే Ramraj one eighty seven drawer one eighty seven rate ఉంటే one eighty అమ్ముతారు.
Very good,
నాతో one sixty five or one seventy rate.
very good, very good. ఇంకా
Cracks ఉంటాయి.
ఇది చూసుకోవచ్చు. మరి నా క్యాప్ అవసరం లేదు, వేరే నా క్యాప్ పెట్టుకోను అని రీజనబుల్ అడిగితే థౌజండ్ రూపీస్ బిల్ చేస్తే విత్ ఇది case spray free.
హ్మ్. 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 ఆ!
Fifteen hundred bill చేసి నా క్యాప్ అవసరం లేదని పాకెట్ స్ప్రే సెంట్ ఫ్రాగ్రెన్స్ అంటారు దీన్ని, ప్యాకెట్ స్ప్రే.
ఏ ఏంది అది? ఏంది అది అది? ఓహో! ఓహో! అవునవునులే. అవునవునులే.
వెయ్యి రూపాయలు క్యాప్ అవసరం లేదని చెప్తే ఇది ఇచ్చేస్తా.
Very good. హ్మ్.
ఆప్షన్ వాళ్ళకే వదిలేద్దాం.
అవునవునులెండి. ఓకే. ఇంకా రామరాజులో ఏమేమి ఉన్నాయి మీ దగ్గర?
రామ్రాజ్ డ్రాయర్స్, బనిన్స్, ఫుల్ బనిల్ డ్రాయర్లు బన్నీలు దొరికేది కష్టం రాములు, అలాంటివన్నీ ఉండవు రామరాజు.
ఆ! షర్టింగు, పంచెలు ఇవన్నీ వచ్చాయా? నెక్స్ట్.
అలాంటివన్నీ కావాలంటే మన అతి తక్కువ ధరలోనే ఎస్ ఫ్యాషన్స్, మాది ఇంకో బ్రాంచ్ ఉంది, first branch.
So very good.
ఆ బ్రాంచ్ లో అతి తక్కువలోనే దొరుకుతాయి.
Very good. Very
Ramraj పిల్లల్లోన కావాలని చెప్తే బయట టెన్ పర్సెంట్ ఇస్తే ఒక్క ఓన్లీ ఎస్ ఫ్యాషన్ లోనే ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ఇస్తాం మేము.
very good.
Forty percent discount మా రామరాజ్ ఇచ్చేది ఫార్టీ ఫైవ్ ప్లస్ మన ఉన్న వాళ్ళల్లోనే ఉండాలని చెప్పేసి ఫార్టీ ఫైవ్ వాళ్ళు ఇస్తే ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ మేము ప్లాన్ చేస్తాం.
కొన్
థౌజండ్ ఫిఫ్టీ ఉన్న సిక్స్ హండ్రెడ్ రామరాజ్ పంచి సెట్ ప్రొవైడ్ చేస్తాం మేము. ఓన్లీ ఓటో షర్ట్స్ కొత్తగా యాడ్ చేస్తాం.
ఓ
Sixteen double nine triple nine M R P ఉంటుంది. Only five hundred rupees or four fifty. మన దీపావళి ఆఫర్ కోసం ఫోర్ హండ్రెడ్ కానీ ఖాళీ చేస్తాం. Only S fashion linen cloth, half, full types మొత్తం ఎక్సెట్రా ఎక్సెట్రా మోడల్స్ ఉంటాయి.
Very good. Very good.
Yes fashions ఒకసారి విజిట్ చేయండి. మీకు ఏడా దొరకని రాజకీయ నాయకులకు కానీ, పీపుల్స్ కానీ, ఎంప్లాయర్స్ కానీ మొత్తం ఆల్ are available stock అక్కడ దొరుకుతుంది. youth Purpose RJ fashions మొత్తం ఫ్యామిలీ పర్పస్ అవి కొత్త కొత్త
Very good. Okay. దీపావళికి ఈసారి కొత్తగా ఆర్జే ఫ్యాషన్స్ మన కుందుర్పి మండల కేంద్రంలో కెనరా బ్యాంక్ పక్కనే ఓపెన్ చేశారనమాట. చాలా అద్భుతమైన ఆఫర్లతో యూత్ యూత్కి కావాల్సిన ట్రెండింగ్ మోడల్స్ అన్నీ చాలా దొరుకుతున్నాయి. తప్పకుండా ఒక్కసారి మీరు కొన్నా కొనకపోయినా పర్లేదు, కానీ షాపును ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చితే కొనండి. సరసమైన ధరలకు లభిస్తాయి. ఎందుకంటే స్వతహాగా వీళ్ళు ముందు నుంచి బిజినెస్ మ్యాన్లు కాదు, రైతులు, రైతు బిడ్డలు చాలా కష్టపడి ఈ విధంగా ఎదుగుతున్నారు. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అనేది మనకు నమ్మకం. ఆ రైతుగా బాగా కష్టపడి రైతు కష్టాల గురించి బాగా తెలుసు వీళ్ళు. ఎక్కడ ఎవరికి ఎలాంటి మోసం చేయకుండా మంచి నాణ్యతాపరమైన వస్త్రాలు సరసమైన ధరలకు అమ్ముతారు. తప్పకుండా విజిట్ చేయండి. చెప్పండి ఓసారి మీ షాప్ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
ఆర్జే ఫ్యాషన్స్, నా పేరు రాము, ప్రొపరేటర్ మా అన్న జయంత్ ఉంటాడు షాప్ లో.
Very good.
ఎవరు ఏం చేసినా కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ బిల్ చేస్తే క్రాక్స్ ఫ్రీ. అది Offer Deepavali వరకు, అంటే ఈ సోమవారం ఉంది కదా, సోమవారం రేపు ఒక రోజు విజిట్ చేయని వాళ్ళకి ఈ Monday నుంచి నెక్స్ట్ మండే వరకు ఆ ప్లాన్ ఉండేటట్టు అవైలబుల్ చేస్తాం ప్లాన్ ని.
Very good. Okay,
దీపాలు ఉన్నోళ్ళు, లేని వాళ్ళు, మా ఊర్లో ఉన్న వాళ్ళు, లేకపోయిన వాళ్ళు ఉంటారు. ఇదే ఆఫర్స్ నెక్స్ట్ మండే వరకు కూడా ఇదే ఆఫరే ఉంటుంది.
వెరీ గుడ్. రండి సార్, ఒకసారి మా షాప్ను సందర్శించండి. మీరు కూడా.
రండి, నచ్చితేనే తీసుకోండి, వచ్చి చూడండి. మా ఐటమ్ నచ్చితేనే తీసుకోండి, రేట్ రీజనబుల్ గానే ఉంటేనే తీసుకోండి, అది కూడా చెప్తా. నెక్స్ట్ ఐటమ్ క్వాలిటీ రిటర్న్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా return. Only men's wear, kids wear మా దగ్గర ఉంటుంది. ఓన్లీ ఫ్యామిలీ పర్సేస్ ఏమైనా దీపావళికి పండగ మొత్తం ఒకే కాడ మా సెకండ్ బ్రాంచ్ కూడా ఉంది, దాన్ని కూడా ప్లాన్ చేయండి.
Very good,
ఆడికి వెళ్ళండి, రేట్ నచ్చితేనే తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ షూర్ మీరు సాటిస్ఫై ఫీలింగ్ మాది.
very good. చూశారు కదా, చాలా అద్భుతంగా చాలా బాగున్నాయి. కుండల కుందుర్పి మండల యువతకు ఇదొక వరమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పండుగ సమయాల్లో ఎక్కడికైనా మనం వెళ్తే చాలా అతిగా మచ్చిపుచ్చి మారేడుకాయ చూయిస్తుంటారు. అలా కాకుండా రైతులు బాగా స్వతహాగా కష్టపడి సాధారణ కుటుంబం నుంచి వచ్చిన యువకులు వీరు చాలా అతి తక్కువ ధరలకు నాణ్యమైన, ఎందుకంటే రైతు కష్టం బాగా తెలుసు, ఎక్కడ రైతు ఎంత కష్టపడతారో, రైతు కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి మంచి వస్త్రాలు తక్కువ ధరకు నాణ్యమైన వస్త్రాలు సరసమైన ధరలకు అందిస్తారు. తప్పకుండా వీక్షేయండి. కుందుర్పి మండల కేంద్రంలో ఆర్జే passions youth ఒకసారి తప్పకుండా సందర్శించాలని వారు కోరుతున్నారు. Thank you. ఇంతవరకు లైవ్లో వీక్షించిన సోదరులకు, కామెంట్ చేసిన వారికి కూడా ప్రత్యేకంగా దీపావళి శుభాకాంక్షలు. ఆ భగవంతుడి దయ వల్ల అందరూ ఆయురారోగ్యాలతో బాగుండాలని కోరుకుంటున్నాను. కుమార్ కిరణ్ గారు ఎక్కడంటే కుందుర్పి మండల కేంద్రంలో సోదర, కుందుర్పి మండలం. తిప్పేస్వామి తిప్పి హాయ్ హాయ్, తిప్పేస్వామి తిప్పి hi, Thippeswamy hi hi Thippeswamy, thank you thank you. మీరు ఇంతవరకు లైవ్కి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. చూసారా, ఇది కుందుర్పి మండల కేంద్రంలో shop R J fashions. So Canara bank, Canara bank పక్కనే హాస్పిటల్ ఉంటుంది, మెడికల్ స్టోర్ ఉంటుంది. ఆ పక్కనే ఆర్జే ఫ్యాషన్స్ అనమాట. లేటెస్ట్గా ఈ మధ్యనే దీపావళి శుభాకాంక్షలతో ఓపెన్ చేశారు. స్వతహాగా వాళ్ళు సాధారణ కుటుంబం నుంచి రైతు బిడ్డలుగా వాళ్ళు కష్టపడి ఈ షాపును నిర్వహించుకోవడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. తప్పకుండా ఒక్కసారి వీక్షించండి, గమనించండి. ఇక్కడ మా సార్ కూడా ఎక్కడో ప్రయాణం అయ్యారు. Hi sir.
మమ్మల్ని తీస్తున్నా.
ఆదివారం లేండి సార్, అసలు ఆదివారం గవర్నమెంట్ వాళ్ళకి సెలవు ఉంటుందిలే. సారు ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి ఎందుకు తీస్తావన్నా అంటాడు.
Thank you అన్న.
సార్ ఒకసారి చూద్దురా, బాగున్నాయా ఇవి?
అది.
ఒకసారి చూద్దురా సార్, ఆ బొమ్మతో కన్నారా సార్ ఇట్లా రా.
వస్తాలే, లోపల కూడా వస్తా అని వాయిస్ ఎడిట్ చేయనా?
Thank you thank you sir, చేద్దాం
చేద్దాం.
సార్. రెండున్నర వేలు సరుకులు ఎటుకుంటే ఏవే ఫ్రీ ఇస్తున్నారంట సార్. ఏ చూ ఏ చూపించాం సార్కి అట్లా
All sizes seven to ten two thousand seven hundred చేస్తే చూస్తే
ఓకే, అమ్మే కాదు ఇవి.
ఫ్రీ అమ్మేది కూడా ఉంటాయి.
అంటే బై బై సేల్ ఉంటుంది. ఆఫర్ బట్టలు కొన్న వాళ్ళకి కూడా ఫ్రీ ఆఫర్లో కానీ పెట్టాం. ఇవి కొంటే క్రాక్స్ కొంటే two hundred.
Very good,
ఓకేనా, బాయ్ అన్న.
thank you sir, thank you.
ఏనా అలా ఏడున్నాడు అక్కడ?
అబ్బాయి చాలా ముద్దు ముద్దుగా ముసి ముసి నవ్వుతూ నవ్వుతున్నాడు. ఎందుకంటే ఆదివారం సెలవు అని వచ్చాడు, లేదంటే వీళ్ళని ఖచ్చితంగా బుక్ చేస్తుంటే ఏవా.
చేసేది లేదు, ఉంటే బయట తిరిగి ఆడ ఈడ షర్ట్ చూస్తున్నా.
ఓకే డన్. ప్రతి ఒక్కరికి ఈ దీపావళి పండుగ సందర్భంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఆయురారోగ్యాలతో సకల సిరి సంపదలతో ఉండాలని కోరుకుంటున్నాం. R J fashion shooting and dressing fashion షాప్ని తప్పకుండా సంప్రదించండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలు మీ అందరికీ మెండుగా ఉండాలని మరీ మరీ విజ్ఞప్తి. ఇంకా ఏమని చెప్పుకునేది ఉంటే చూడబా, లైవ్ కట్ అవుతుంది. చెప్పు, శుభాకాంక్షలు చెప్పు అందరికీ. పండుగ అది పక్కకు పెట్టేసి అందరికీ నమస్కారం చెప్పి అందరూ బాగుండాలని.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
Thank you.